వికలాంగులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, గీతా కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, ఎయిడ్స్ బాధితులు కానివ్వండి, ఫైలేరియా బాధితులు కానివ్వండి, ఈ విధంగా ఏ కేటగిరీ పెన్షన్ తీసుకునేటువంటి వారైనా కానీ వలస వెళ్ళినప్పుడు, అంటే ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు వారు తీసుకునేటువంటి ఈ ఆసరా పెన్షన్ను ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అని సందేహపడుతూ ఉంటారు. మన మిత్రులు కూడా చాలామంది ఈ ట్రాన్స్ఫర్ గురించి తెలియజేయండి అని అడుగుతున్నారు. ఇక్కడ మెయిన్ ముఖ్యంగా వికలాంగ మహిళలు ఎవరైతే ఉంటారో వారు వివాహాలు చేసుకొని భర్త దగ్గరికి వెళ్ళినప్పుడు తమ పెన్షన్ను భర్త నివసించే ప్రాంతానికి ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలని సందేహపడుతూ ఉంటారు. దీనికి ఈరోజు ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు ముందుగా ఈ పెన్షన్ను ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అంటే మీ యొక్క ఆధార్ కార్డును మార్చుకోవలసి ఉంటుంది. ఉదాహరణకు ఇక్కడ వికలాంగ మహిళ ఎవరికైనా వివాహం జరిగినట్లయితే వారి అత్తగారి ఊరి వైపు ఈ ఆధార్ కార్డ్ అడ్రస్ను మార్చుకోవలసి ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డులో తండ్రి పేరు ఉంటుంది కదా, ఆ తండ్రి పేరు అలాగే ఉన్నా కానీ మీకు వచ్చే నష్టం ఏం లేదు. కాకపోతే అక్కడ మీ హస్బెండ్ పేరును యాడ్ చేసుకోండి. అక్కడ హస్బెండ్ అని మెన్షన్ చేయరు. ఇప్పుడు కొత్తగా తండ్రి పేరు నమోదు చేసిన, హస్బెండ్ పేరు నమోదు చేసినా కానీ కేర్ ఆఫ్ అనే మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క అడ్రస్ను ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి దలుచుకున్నారో ఆ ప్రాంతానికి ఆధార్ కార్డులో చేంజ్ చేసుకోండి. ఈ విధంగా చేంజ్ చేసుకున్న తరువాత మీరు చేయవలసింది ఏంటి అంటే, మీరు ఎక్కడైతే పెన్షన్ పొందుతున్నారో, ఉదాహరణకు గ్రామీణ ప్రాంతాల్లో పెన్షన్ పొందుతున్నట్టయితే ఆ మండలానికి సంబంధించినటువంటి ఎంపీడీఓ గారికి, లేదా పట్టణ ప్రాంతాల్లో పెన్షన్ తీసుకుంటున్నట్టయితే ఆ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మున్సిపల్ కమిషనర్కు ఒక దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. నేను ఈ మున్సిపాలిటీలో లేదా మీ మండల పరిధిలోని ఈ గ్రామంలో వికలాంగుల పెన్షన్ను లేదా వృద్ధుల పెన్షన్ను లేదా వితంతువుల పెన్షన్ను పొందుతున్నాను. నేను బతుకు తెరువు రీత్యా ఒకవేళ వివాహం జరిగినట్లయితే నా వివాహ రీత్యా నేను ఇతర ప్రాంతానికి వెళ్ళాను, అక్కడే నివసిస్తున్నాను. నా ఆధార్ కార్డును కూడా, నా ఆధార్ కార్డులోని అడ్రస్ను కూడా అక్కడికే మార్చుకున్నాను. కాబట్టి నా యొక్క పెన్షన్ను అట్టి ప్రాంతానికి మార్చవలసిందిగా కోరుతున్నాను అని చెప్పేసి ఒక లెటర్ రాసి, ఆ లెటర్కు మీరు వికలాంగులైతే వికలాంగుల సర్టిఫికేట్ను, ఆధార్ కార్డును, అదేవిధంగా మీ పెన్షన్ ఐడి ఉంటుంది. మీరు పెన్షన్ తీసుకునేటప్పుడు నెల నెల డబ్బులను అందులో మెన్షన్ చేస్తారు కదా, పెన్షన్ బుక్ పైన పెన్షన్ ఐడి అనేది ఉంటుంది. ఆ బుక్ యొక్క మొదటి పేజీ జీరాక్స్ను ఈ విధంగా వికలాంగులైతే వికలాంగుల సర్టిఫికెట్, ఆధార్ కార్డు, పెన్షన్ ఐడిని ఆ లెటర్కు జత చేసి మీరు ఎంపీడీఓ ఆఫీసులో ఇవ్వండి. పట్టణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు అయితే మీ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్కు ఇవ్వండి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత అదే ఒక జీరాక్స్ కాపీని మీ జిల్లాలో ఉన్నటువంటి డిఆర్డిఏ, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అంటారు, ఆ శాఖ పీడీ గారికి కూడా ఒక లెటర్ను ఇవ్వండి. ఈ విధంగా మీరు లెటర్ ఇచ్చిన తర్వాత మరుసటి నెలనే అధికారులు మీ యొక్క పెన్షన్ను మీరు ఎక్కడికైతే ట్రాన్స్ఫర్ కోరుకున్నారో అక్కడికి మార్చడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు ఎలాంటి సందేహం వచ్చినా మీ పెన్షన్ మారనట్లయితే మీరు డిఆర్డిఏ ఆఫీస్కి వెళ్ళి అక్కడ పెన్షన్ సెక్షన్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ మీ ఆధార్ కార్డును కానీ లేదా మీ పెన్షన్ ఐడిని కానీ వారికి ఇచ్చినట్లయితే వారు చెక్ చేసి మీ యొక్క పెన్షన్ ఎక్కడికి మార్చబడిందో, మీరు ఎక్కడ తీసుకోవాలో అన్న విషయాన్ని స్పష్టంగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.